ఉద్యానవనము దేవుని సంఘము అని మనం ధ్యానం చేశాం కదా. ఆ సంఘంలో యేసు ప్రభు వారికే స్థానం ఉంటుంది, స్థానం ఉండాలి. ఏ సంఘములో అయితే ఉత్తర వాయువు దక్షిణ వాయువు అనుభవాలు ఉంటాయో, ఏ కుటుంబంలో అయితే ఈ రెండు వాయువుల అనుభవం ఉంటుందో ఆ సంఘము కానీ ఆ కుటుంబము కానీ వర్ధిల్లుతుంది అని మరొకసారి చెబుతున్నాను. ఎందుచేతనగా చాలామంది చెబుతూ అంటూ ఉంటారు, నా జీవితంలో ఎల్లప్పుడూ కష్టాలు, నష్టాలు, రోగాలు అని అంటూ ఉంటారు. అమ్మా, నీవు కష్టం గుండా వెళ్తున్నావా? శ్రమ గుండా వెళ్తున్నావా? నష్టం గుండా వెళ్తున్నావా? అనారోగ్యం గుండా వెళ్తున్నావా? పాప, ఇవి కొద్ది దినాలే. ఈ దక్షిణ గాలి ఎల్లప్పుడూ ఉండదు అనే విషయం నువ్వు అర్థం చేసుకోవాలి. ప్రభు మీద ఆధారపడటానికి తీర్మానం చేసుకునే వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇంకొక సత్యాన్ని మనం అర్థం చేసుకుంటే, మేడగదిలో ప్రారంభమైన ఆ సువాసన ప్రపంచాన్నంతటినీ నింపింది, వ్యాపింపజేయడానికి కారణమైంది ఆ వాసన. నా ప్రియుడు తన ఉద్యానవనమునకు వేంచేనుగాక అనే మాటలో గుప్తమైన అర్థం ఏమిటి అనగా, ఆయన రాకడ చాలా సమీపంగా ఉంది అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తుంది. ఈ సత్యాన్ని ఎన్నడూ మరువద్దని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. చాలామంది యేసు ప్రభు వారికి రాకడ గురించి ప్రసంగం చేస్తే, ప్రకటన గ్రంథంలోని సత్యాలు చెబుతూ ఉంటే చెవులు నిక్కబొడుచుకుని వింటూ ఉంటారు. కానీ యేసు ప్రభు యొక్క రాకడకు సిద్ధంగా లేరు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మీరు అర్థం చేసుకోవాలి, నేను అర్థం చేసుకోవాలి. అనేక పర్యాయాలు ఈ భూలోకంలో ఏమేమో ఏమేమో సంపాదించాలని తాపత్రయపడుతూ ఉంటాము. కానీ యేసు ప్రభు వారి రాకడకు మనము ఎదురు చూడటం లేదు అనే విషయాన్ని మనం ఒప్పుకుందామా? యేసు ప్రభు రాకడ గూర్చి ప్రసంగాలు వినడానికి ఇష్టపడతాం. యేసు ప్రభు వారి రాకడ గూర్చి పాటలు పాడటానికి ఇష్టపడతాం. ఈ సమయంలోనే యేసు ప్రభు వారు వస్తే నీవు నేను సిద్ధంగా ఉన్నామో లేదో ఆలోచించుమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 7వ వచనంలో ఒక మాట నేను చదువుతానండి. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథంలోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు. ఆ ప్రియ ప్రభు త్వరగా వస్తున్నాను అని చెబుతున్నాడు. ఆ మాట ప్రకారం యేసు ప్రభువారు నీవు వాక్యం వింటున్న సమయంలో వస్తే నువ్వు సిద్ధముగా ఉన్నావా? నేను సిద్ధంగా ఉన్నానా? ఆలోచించాలని ప్రభువు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను.
ఎందుకు మన విశ్వాస జీవితంలో ఉపవాసాలు చేసినా మనకి జవాబు దొరకట్లేదు? ఎందుకు? Why fasting is failing? లేకపోతే why fasting is not giving results? Why fasting is not giving results? Because we are religious people, we are not spiritual people. ఏ సమస్య అయితే పాత నిబంధనలు ఉందో అదే సమస్య నూతన నిబంధనలో కూడా ఉంది. మీరు కానీ లూకా సువార్త 18వ అధ్యాయంలో మీరు గమనిస్తే 10వ వచనం నుంచి మీరు గమనిస్తే మీకు అర్థమైపోతుంది. అక్కడ ఫార్సీలు కానీ అక్కడ ఉన్న ఇంకొక వ్యక్తి కానీ మీరు గమనిస్తే ఉపవాసం ఏ విధంగా చేస్తున్నారు. We look, కనబడడానికి మనం క్రైస్తవులం, కనబడడానికి మనం మతపరమైన ఆచారాలు, కనబడడానికి మనం విశ్వాసులం, కనబడడానికి మనం సంఘంలో కనపడుతుంటాం, కనబడడానికి బైబిల్ చేతుల్లో ఉంది. కానీ జీవించడానికి వచ్చే వరకు మనం ఏ విధంగా జీవిస్తున్నాం ఆలోచించండి. తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, మీరు ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎందుకు నీ ప్రార్థనలు, ఎందుకు నీ ఉపవాస ప్రార్థనలు ఆలకింపబడలేదు? Why our fasting prayers are failing? Why our fasting prayers are not giving results? Because we are fasting in a religious way. మనం మతపరంగానే చేస్తున్నాం. అన్ని మతాలలో కూడా ఉపవాసాలు చేస్తారు, అన్ని మతాలలో కూడా వారి వారి వారికి ఉన్న ఆత్మీయ స్థలాల్లోకి వెళ్తారు. అన్ని మతాలలో కూడా వారు చేయవలసిందంతా స్ట్రిక్ట్ డైట్ ఫాలో అవుతారు, లేకపోతే గెడ్డాలు పెంచుకుంటారు, లేకపోతే వారు బట్టలు మార్చుకుంటారు, అన్నీ చేస్తారు. కానీ హృదయ మార్పు విన్న వాక్యాన్ని తగ్గట్టుగా మన జీవితంలో జీవిస్తున్న యెషయా గారిని బిగ్గరగా చెప్పన్నారు. ఈరోజు నేను కూడా బిగ్గరగా ఈ వాక్యం ద్వారా మీతో మాట్లాడుతున్నా. Think why our fasting is not giving results. Think, ఒక్కసారి మీరు ఆలోచించండి. యెషయా గ్రంథం 29వ అధ్యాయం 13వ వచనాన్ని మీరు చదవండి. వినడానికి వింటున్నాం, చూడడానికి చూస్తున్నాం, పలకడానికి పలుకుతున్నాం, కానీ హృదయాంతరంగంగా మనము చేయట్లేదు. కాబట్టి నీ జీవితంలో మీరు గమనించండి. నేను ఎప్పుడు చెప్పే మాట, హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ని కలవాలి, గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్తే ఏ పనికి వెళ్తాం అక్కడ వారిని కలిస్తేనే పని అవుతుంది, హాస్పిటల్లో డాక్టర్ దగ్గరికి వెళ్తేనే మన పని అవుతుంది, మీరు స్కూల్కి వెళ్ళి పాఠం వింటేనే మీకు జ్ఞానం వస్తుంది, ఎక్కడికి మీరు రెస్టారెంట్కి వెళ్ళి ఆర్డర్ ఇచ్చింది తింటేనే మీ జీవితాల్లో రుచి వస్తుంది. కానీ సంఘానికి వెళ్ళి దేవుడు వాక్యం ద్వారా మీరు కదిలింపబడకపోతే మీ జీవితం మతపరంగానే ఉంది. ఎంత మతపరంగా ఉండి ఇతరుల కంటే నేను శ్రేష్టమైన వాడిని, ఇతరుల కంటే నేను బెటర్ అని మీరు ఆలోచనలు ఉంటే ఉంటుండొచ్చు, కానీ దాంతోనే ఫలితం మీరు కోరుకున్న ఫలితాలు రావు. ఏదున్నా హృదయాంతరంగంగా మార్పుతో మనం చేయగలిగితే దేవుడు మీ జీవితాలు ఈరోజు ఫలితాలు ఇవ్వనుగాక.